అందరికీ నమస్కారం. దాతృత్వ యోగము ఫిలాంథ్రపీ అంటే ఏమిటి అన్నది మీద చిన్న విషయం. యద్యాది శతమం లోకే యచ్చటి ప్రియ మాత్మనం తతాని వేదయేన్మాహమయాం తతనాస్య కల్పతే. ఇది దాతృత్వ యోగం అనేది తర్వాత వీడియోలో తయారు చేస్తాం. కానీ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నీకు ఏది ఇష్టమో, నీవు ఏది విలువైనదని భావిస్తున్నావో దాన్ని భగవంతునికి సమర్పించుట వలన భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నాకు అనంత వృద్ధి, నీకు అనంత వృద్ధిని చేస్తాను. అదంటే మనకి ఇష్టమైన దాన్ని ప్రియత్వమాన్ని దానం చేయగలిగితే ఆయన దాన్ని వృద్ధి చేస్తాడు. దాన్ని కాశీయాత్ర ఆంతర్యం కూడా ఇదే. ఇదంతా వైరాగ్యం కోసమే. దీన్నే దాతృత్వ యోగం అందరు.